హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. టీటీడీ వారు నూతన పాలకవర్గం ఏర్పడ్డాక భక్తుల కోసం ఒక అద్భుత అవకాశాన్ని కల్పిస్తున్నారండి. త్వరితగతిన శ్రీవారిని దర్శించుకుని అలాగే శ్రీవారి సేవలో పాల్గొని జన్మ ధన్యం చేసుకోవటానికి ఒక అద్భుత అవకాశాన్ని కల్పిస్తున్నారు. అదేమిటంటే
2025 ఫిబ్రవరి నెలకు సంబంధించి లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసి అవకాశం కల్పించే ఆర్జిత సేవలైన సుప్రభాతము, తోమాల, అర్చన, అష్టదళ పాదపద్మారాధన సేవా టికెట్లు పొందడానికి నవంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుండి నవంబర్ 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు అవకాశం కల్పిస్తున్నారండి. ఈ లక్కీ డిప్ ద్వారా ఎంపికైన భక్తులు నవంబర్ 20వ తేదీ ఉదయం 10 గంటల నుండి నవంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు ఆన్లైన్లో నగదు చెల్లించి టికెట్లు పొందవచ్చండి. అలాగే 2025 ఫిబ్రవరి నెలకు సంబంధించి కళ్యాణోత్సవము, ఆర్జిత బ్రహ్మోత్సవము, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను నవంబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అంతేకాదండి, 2025 ఫిబ్రవరి నెలకు సంబంధించి వర్చువల్ సేవా టికెట్ అయినటువంటి కళ్యాణోత్సవము, ఆర్జిత బ్రహ్మోత్సవము, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లను నవంబర్ 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. ఇకపోతే 2025 ఫిబ్రవరి నెలకు సంబంధించి అంగప్రదక్షిణం టికెట్లను నవంబర్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అంతేకాదండి, శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కు 2025 ఫిబ్రవరి నెలలో దర్శనము మరియు గదులకు సంబంధించిన టికెట్లను నవంబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అంతేకాదండి, 2025 ఫిబ్రవరి నెలకు సంబంధించి వృద్ధులు, దివ్యాంగులు దర్శనం టికెట్లను నవంబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. ఇకపోతే 2025 ఫిబ్రవరి నెలలో ప్రత్యేక ప్రవేశ దర్శనమైనటువంటి 300 రూపాయల టికెట్లను నవంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అలాగే 2025 ఫిబ్రవరి నెలకు సంబంధించి తిరుమల మరియు Tirupati లో గదులకు సంబంధించిన టికెట్లను నవంబర్ 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. ఈ సేవ మరియు దర్శనానికి సంబంధించిన టికెట్లను టీటీడీ అధికారిక వెబ్సైట్ అయినటువంటి ttdevasthanam.ap.gov.in ద్వారా టికెట్లు పొందవచ్చండి.
చూశారు కదా ఈ అద్భుత అవకాశాన్ని. మీరు కూడా ఆ శ్రీవారి యొక్క దర్శనానికి, సేవలో పాల్గొనడానికి మీరు కూడా ఈ టికెట్లు బుక్ చేసుకుని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా మనసారా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా చేయటం వలన మా ఛానల్లో ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. సర్వే జన సుఖినో భవంతు.